Maha Shivaratri అనేది భారతీయులకు ఎంతో ప్రాముఖ్యమైనది. శివరాత్రి రోజున భారతీయులంతా పరమేశ్వరుడు అయిన శివుణ్ణి పూజించడం, ఉపవాసం చేయడం, జపం, తపస్సు, ధ్యానం చేయడం వంటివి పాటిస్తారు. శివరాత్రి రోజు శివుడి పూజ అత్యంత పవిత్రమైనది. శివలింగంపై అభిషేకం చేసి OM Namah Shivaya మంత్రం జపించడం, శివగానాలు పాడటం, భక్తి భావంతో శివుణ్ణి ఆరాధిస్తారు. శివరాత్రి రోజున శివుణ్ణి పూజ చేసేవారు అశేష పాపాలను అధిగమించి అనేక పుణ్యాలు సంపాదిస్తారు. పూజ, జపం, తపస్సు చేసేవారికి మహాపుణ్యాలు లభిస్తాయి. శివరాత్రి రోజున ఉపవాసం చేస్తే శరీరంలో ఉన్న కాంతి పెరుగుతుంది, మనస్సు శుద్ధి అవుతుంది. దీనివల్ల ఆత్మ సాక్షాత్కారం లభిస్తుందని భారతీయులు విశ్వసిస్తుంటారు. అలాగే శివరాత్రి రోజున పరమశివుడి ధ్యానం ద్వారా శాంతిని పొందుతారు. రాత్రంతా జపం చేయడం వల్ల శివుని అనుగ్రహంతో జ్ఞానాన్ని పొందవచ్చు. బయటి వాళ్లకు అంటే మన భారతదేశంలోని విజ్ఞానం పట్ల అవగాహన లేని వారి దృష్టిలో శివరాత్రి అనేది కేవలం హిందువుల పండగ. కానీ భారతీయులకు అలా కాదు. ఎన్నో లక్షల సంవత్సరాల కాలం నుండి భారతీయులకు శివరాత్రి రోజు ఎంతో ధార్మిక ఆధ్యాత్మికతతో పాటు జ్ఞానం, మోక్షం వంటి ఎన్నో విషయాల కొరకు సాధన చేస్తుంటారు. తమకు తాముగా జ్ఞానులుగా అనుకుంటూ ఈ హిందూ ఆచారాలు, సాంప్రదాయాలు అన్ని మూఢనమ్మకాలు అంటూ విమర్శించే వాళ్ళు కూడా ఒక్కసారి ఈ శివరాత్రి రోజున ఉపవాస దీక్ష చేస్తూ పరమేశ్వరుడిపై ధ్యానం చేస్తూ జాగరణ చేస్తే వాళ్ళలో ఏదో తెలియని శక్తిని, మార్పులను గమనించగలరు.